అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ మన కూటమి సర్కార్ ఒక భారీ శుభవార్తనైతే అందించిందండి. అదేంటి అంటే 9 రకాల సరుకులనైతే ఉచితంగా అందించబోతోందండి ఈ సంక్రాంతి కానుకగా. అలాగే 2 చీరలను కూడా ఇవ్వబోతున్నారండి. దీంతో పాటుగా adabidda nidhi పథకానికైతే గ్రీన్ సిగ్నల్ ఇవ్వబోతోందండి కూటమి సర్కారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో అయితే చూసేద్దామండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. 2014, 2019లో మనకు టీడీపీ సర్కారు ఉన్నప్పుడు సంక్రాంతి కానుకలు అయితే ఇచ్చేవాళ్ళండి. అయితే మనకి ఇప్పుడు మళ్ళీ టీడీపీ సర్కారు కూటమి ప్రభుత్వం అయితే రావడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం గత సంవత్సరం సంక్రాంతికే మనకి చంద్రన్న కానుకనైతే తీసుకురావాలని చెప్పేసి అనుకున్నారండి. కానీ కొన్ని ఆర్థిక ఇబ్బందుల వల్ల గత సంవత్సరం ఈ ప్రతిపాదనను పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాబట్టి ఈ సంవత్సరం అంటే 2026 జనవరి 14వ తేదీ సంక్రాంతికి మనకి ఈ పండగ సందర్భంగా చంద్రన్న కానుకలు అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఈ చంద్రన్న కానుకలతో 9 రకాల సరుకులు ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి మహిళకు తెల్ల రేషన్ కార్డు కలిగిన ప్రతి మహిళకు 2 చీరలను అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇప్పటికే సూపర్ 6 పథకాలతో దూసుకుపోతున్న మన కూటమి సర్కార్ తెలుగు వారందరికీ ఎంతో ముఖ్యమైన సంక్రాంతి పండగకు ప్రజలకు ఒక భారీ శుభవార్తనైతే అందించాలని చెప్పేసి నిర్ణయం అయితే తీసుకోవడం జరిగిందండి. అంతేకాకుండా adabidda nidhi పథకానికి కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతోందండి కూటమి ప్రభుత్వం. adabidda nidhi పథకం ద్వారా ప్రతి మహిళకు 1500 రూపాయలు అందిస్తామని చెప్పేసి కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది కదండి. ఈ పథకాన్ని చివరి పథకం సూపర్ 6లో భాగమైన చివరి పథకాన్ని మనకి ఈ సంక్రాంతి సందర్భంగా తీసుకురాబోతున్నారండి. సంక్రాంతి మనకు ఎంతో ముఖ్యమైన పండగ కదండి తెలుగు వారందరికీ. మనకు ఈ పండగకు అందరికీ శుభవార్త అందించే విధంగా కూటమి సర్కార్ ఈ శుభవార్తనైతే అందించిందండి. మొత్తం 1,48,00,000 తెల్ల రేషన్ కార్డులు అయితే ఉన్నాయండి. ఈ చివరి పథకమైన adabidda nidhi పథకం పొందాలంటే తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. ఆ మహిళలను ఆర్థికంగా బలోపేతం చేసే దిశగా మన కూటమి సర్కార్ ఈ ప్రతిపాదన అయితే తీసుకువచ్చింది. అయితే 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళ ఈ పథకానికి అర్హులేనండి. నెలకు 1500 రూపాయలు లేదా సంవత్సరానికి 18,000 రూపాయలు ఇలా ఎలా ఇస్తారని చెప్పేసి ఇప్పటి వరకు సోషల్ మీడియాలో చర్చలు అయితే జరిగాయండి. అయితే కూటమి సర్కార్ దీనిపైన స్పష్టత ఇవ్వనుంది. నెలకు 1500 రూపాయల చొప్పున ప్రతి మహిళకు అందించబోతున్నారండి. ఈ 1500 రూపాయలు బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం జరుగుతుంది. మహిళ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి అయితే వేయడం అయితే జరుగుతుందండి. ఇప్పటికే మహిళలందరికీ ఫ్రీ గ్యాస్ పథకం ద్వారా 3 సిలిండర్లను ఫ్రీగా అందిస్తున్న కూటమి ప్రభుత్వం తల్లికి వందనం ద్వారా ప్రతి బిడ్డకు డబ్బులు కూడా అందజేస్తోందండి. అలాగే ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కలిగజేస్తోంది. ఇక 9 సరుకులు అయితే ఏవైతే ఇస్తున్నారో సంక్రాంతి సందర్భంగా ఆ సరుకులు ఏవేవి ఉంటాయి అంటే మనకు 1 కేజీ గోధుమ పిండి, అర కేజీ బెల్లం, 1 కేజీ పామాయిలు, అరకిలో శనగపప్పు, 100 గ్రాముల నెయ్యి, అర కేజీ చక్కెర, అర కేజీ కందిపప్పు, ఇంకా జొన్నలు, రాగులు, ఇలా మనకు 9 రకాల సరుకులను అయితే ఉచితంగా అందించబోతున్నారండి. మనకు సంక్రాంతి కానుకను ఇప్పుడు 2026లో మొదలు పెడతారండి. తర్వాత మనకు ముస్లిమ్స్కి రంజాన్ పండుగకు రంజాన్ తోఫా ఇవ్వడం జరుగుతుందన్నమాట. అలాగే మళ్ళీ క్రిస్మస్కు క్రిస్టియన్స్కి అందరికీ కానుకలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఈ సంక్రాంతికి 2026 సంక్రాంతికి పథకాన్ని అయితే తీసుకురాబోతున్నారు. ఈ పథకంతో 9 రకాల సరుకులే కాకుండా ప్రతి మహిళకు అయితే ఈ adabidda nidhi పథకం రావాలన్నా, అలాగే 2 చీరలు సంక్రాంతి సరుకులు రావాలన్నా తెల్ల రేషన్ కార్డు అయితే ఖచ్చితంగా కలిగి ఉండాలండి. తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ సౌకర్యం అయితే, ఈ పథకం అయితే వర్తింపజేయడం జరుగుతుంది. ఇదండి మనకు సంక్రాంతి కానుకలకు సంబంధించిన బంపర్ ఆఫర్. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.